హాయ్ అండి, అందరూ చాలా రోజుల నుండి అయితే నా మంగళసూత్రం గురించి అయితే అడుగుతున్నారు. అక్క మీ మంగళసూత్రం ఒకసారి చూపించండి, ఎలా చేయించుకున్నారో ఒకసారి మేము కూడా చేయించుకుంటాము అనేసి అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు అయితే చూపిస్తున్నాను.
నా
మంగళసూత్రం వచ్చేసి లక్ష్మీదేవి వస్తుంది అనమాట. రిటర్న్ కూడా లక్ష్మీదేవి వస్తుంది, అంటే టూ సైడ్స్ లక్ష్మీదేవే వస్తుంది. ఈ వెయిట్ వచ్చేసి 50 గ్రామ్స్ అనమాట, అంటే సరిగ్గా 5 తులాలు. సో చాలా బాగుంటుంది అనమాట. ఓన్లీ సింగిల్ తాడు వేసుకుంటే మెడకు నింపుగా కనిపిస్తుంది. సో ఎవరికైనా కావాలంటే ఈ స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదు అంటే ఇంకొకసారి అక్క కనబడట్లేదు అంటే నేను ఫొటోస్ అప్లోడ్ చేస్తానన్నమాట. డ్రెస్ విషయానికి వస్తే నేను ఈరోజు వేసుకున్న డ్రెస్ వచ్చేసి చాలా బాగుంది. ఈ డ్రెస్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. డ్రెస్ ప్యాంట్ కానీ దుపట్టా కానీ చాలా బాగుంది. డ్రెస్ మీద వచ్చింది ప్రింట్ కాదు, ఎంబ్రాయిడింగ్ అనమాట. థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. వెనక ముందు అంతా బాగుంది. కాలు కాడ వచ్చేసి చిన్న డిజైన్ ఇచ్చారు. దుపట్టా కూడా పెద్దగా వచ్చింది.
నా
హైట్కి ఈ చున్నీ ఎంత బాగుందంటే ఇంకెవరికైనా ఇంకా బాగుంటుంది. డ్రెస్ కావాలంటే ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే వెళ్ళి కొనుక్కోండి. డ్రెస్ కాస్ట్ వచ్చేసి 450 అనమాట.
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.